ఒక నకిలీ జ్యోతిష్కుడు దారి వెంట వెళ్తూ ఉంటే ఒక పిల్లాడు ఒక కోడి పిల్లను గట్టిగా పీక దగ్గర ఇలా పట్టుకొని, ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి కోడి పిల్ల బ్రతికి ఉందా చనిపోయిందా, నువ్వు జ్యోతిష్కుడు కదా కరెక్ట్గా చెప్పాలి అంటాడు. అప్పుడు జ్యోతిష్కుడు ఒక్క క్షణం ఆలోచిస్తాడు, అయ్యో ఇప్పుడు చనిపోయింది అంటేనేమో గాల్లోకి ఎగరేస్తాడు, అదే బ్రతికింది అంటే గట్టిగా పిసికేసి చంపేస్తాడు. ఏం చెప్పాలని ఆలోచించి ఆయన చాలా తెలివిగా, నాయన ఆ కోడి పిల్ల బ్రతికి ఉండటం చనిపోవటం అనేది నీ చేతుల్లోనే ఉంది నాయన అని చెప్తాడంట. అలాగే మన మానవ జీవితం నువ్వు ఎన్ని కహానీలు చెప్పినా, ఎన్ని కబుర్లు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా ఎవరి చేతుల్లో ఉందయ్యా అంటే ఆ వైకుంఠాల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తి, ఆ బ్రహ్మదేవుడి చేతిలోనే ఉంది. ఎన్నో అనుకుంటాం, ఎన్నో చేయాలి, ఎన్నో ఎక్కడికో వెళ్ళాలి, ఏదో ఉద్ధరించాలని ఎన్నో కబుర్లు అనుకుంటామండి. కానీ ప్రతి ఒక్కదానికి ఎవరు టిక్ పెట్టాలి? కంపల్సరిగా ఆ దేవుడు టిక్ పెట్టాల్సిందే. కానీ మనం దీన్ని నడిపించేటటువంటి యంత్రాన్ని నడిపించేటటువంటి ఒక వర్కర్ను మాత్రమే మనం. కొంతమంది మూర్ఖంగా వాదిస్తూ ఉంటారండి, ఏదో జీవాన్ని మొత్తం కూడా మేము నిలిపేయగలం, మన ఆయుష్ను కూడా పెంచగలం అనుకుంటూ చాలామంది మూర్ఖంగా వాదిస్తూ ఉంటారు. ఫోను ఒక గంట నాన్ స్టాప్గా వాడితేనే ఛార్జింగ్ అయిపోతుంది, మళ్ళీ ఛార్జింగ్ పెడితే కానీ అది పనిచేయదు. ఫోన్ 24 గంటలు పనిచేయాలంటే ఛార్జింగ్ పెడుతూ ఆపుతూ ఉండాలా లేదా? మరి మన బాడీ మనం పుట్టిన దగ్గర నుంచి కూడా హార్ట్ బీట్ కొట్టుకుంటూనే ఉందే చనిపోయేదాకా. మరి బాడీకి ఎవరు ఛార్జింగ్ పెడుతున్నారండి? బాగా సీరియస్గా ఆలోచించండి. మన యొక్క ప్రతి కదలిక మీద ఆ దేవుడి యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కొంచెం అవతల వాళ్ళని ముంచే ప్రయత్నాలు, అవతల వాళ్ళకి అన్యాయం చేసే ప్రయత్నాలు, అవతల వాళ్ళ కడుపులు కొట్టి మన కడుపు నింపుకోవాలనే ప్రయత్నాలు, అవతల వాళ్ళని ఈర్ష్య కుళ్ళుతోటి అవతల వాళ్ళని ఎదుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళని కాళ్ళు పట్టుకొని కిందకి లాగే ప్రయత్నాలు, ఇలాంటివే కాస్త మానుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కటి కూడా దేవుడు పైనుంచి చూస్తూ ఉంటాడు. నీ యొక్క తప్పుడు పనులకి రాంగ్ టిక్ కొడుతూ ఉంటాడు, కరెక్ట్ పనులకి రైట్ టిక్ కొడుతూ ఉంటాడు. మీకు రాంగ్ టిక్స్ ఎక్కువ అయ్యాయి అంటే పైకి వెళ్ళిన తర్వాత మీ పని అంతే ఇంకా. కాబట్టి ప్రతి ఒక్కటి దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు, కాస్త జాగ్రత్త పడండి. అయినా ఉప్పు తింటే బీపీలు షుగర్లు వస్తాయని కాస్త తగ్గిస్తున్నారు, స్వీట్ తింటే షుగరు బీపీలు ఎక్కువ అవుతాయి, షుగర్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి స్వీట్లు తినటం తగ్గించారు. మరి ఆ జనాలు లేదా పైవాడో చూస్తున్నాడని, సొసైటీ చూస్తుందని తప్పులు చేయటం ఎందుకు మానట్లేదండి? నిజమే కదా? కాస్త జాగ్రత్తగా ఉండండి 2026లోనైనా, ఓకేనా?